ఏందో దయాలు ఆడుతున్నాడు ఎక్కువ ఎక్కి ఎక్కువ.
భయపడకూడదు.
పడమలే.
నా కొడుకు ఏందో దయ్యం ఆట ఆడుతున్నాడు. దానికి తోడు ఈ అదవ ఈ అదవలు అందరూ ఉండారు. లైట్ ఆఫ్ చేసి దయ్యాలాట ఆడుతున్నారు. నా చెల్లెలి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుంది సొంతలో ఇంకా.
భయపడుతున్నాడు అప్ప, భయపడద్దండి అని.
సరే చూద్దాం.
వచ్చేసి పెళ్ళి.
పెన్సిల్ ఉంటే బాగుంటుంది.
బ్యాగ్లు ఆడ పెట్టినారో తెలీదు, బ్యాగులు ఎత్తి పెట్టినారో వీళ్ళు.
ఈ పెన్ నిలుస్తుంది పా.
పెన్సిల్ నాతో ఆడుందా?
రెండు పెన్సిల్ ఉంటే పెన్సిల్ అయితే బాగా
వైబ్రేషన్ అని చెప్పు.
నువ్వు భయపడతా మేము వెయిట్ చేస్తాం.
పెన్సిల్ అయితే
అయ్యో అట్లా చెక్కా.
ఏమన్నా
Charlie Charlie are you
Charlie Charlie are you there?
Charlie Charlie are you there?
Charlie Charlie are you there?
తిరుగు తిరుగు.
No.
తిరుగుతావా నిన్నే తిప్పాలా?
Hello over action చేయదప్ప Vicky. Charlie Charlie are you there?
Charlie Charlie are you there?
నేను అరసద్దాన్ని కొడతా నేను ఎక్కి.
ఏ నిజంగా నాకు కదిలినే వాడు ఏంది ఊపులే.
అబ్బా
సెకండ్
సెకండ్ ఐటమ్ ఇంకోటి
ఉన్నది చెప్పి నువ్వు దూరంగా పోరా ఫస్ట్, దూరం పోను చెప్పేసి వెళ్ళిపోను.
ఇప్పుడు ఏమన్నా వేరే
దీంట్లో మన సైన్స్ ట్రిక్ ఉంటుంది, ఇప్పుడు యాక్టింగ్ ఉంది.
గో చెప్పేగా ఎలా.
Charlie Charlie are you there?
అదో ఊపు.
ఇంకొకసారి అడుగుదాం.
Charlie Charlie are you there?
అయ్యాడు
ఊపినాడు వీడు.
ఆయన కన్ను కొడతాడుగా.
కన్ను కొడుతున్నాడు
నా కన్ను కొడతాడు చెప్పొద్దు అని.
ఆ, సరేలే మేము అడుగుతాంలే, నువ్వు పెట్టేసి పక్కన పో.
పెట్టేసాడు.
ప్లీజ్ ప్లీజ్.
స్టెల్లా మెర్రీ అడగండి ఇప్పుడు.
ఆ, సరే.
స్టెల్లా మరి కాదు అది బ్లడీ
బ్లడీ
ఆ, ఆ,
ఉమ్, పక్క తిను చేయి.
అది నిలుచుకోవాలి.
పడిపోకూడదా?
ఆ.
ప్రతాప్ లైట్.
ఆ, అక్కడ వాళ్ళకలు పెట్టి ఊపు కనపడకుండా బొబ్బులు.
Bloody Mary, are you there?
No no no.
Bloody fool తిరగా.
చెప్పినా సొప్పపోయినా తిరుగుతుంది.
Charlie Charlie, are you there?
ఏ ఎవరో నూపుతున్నారా సరే వస్తుంది.
విక్కీ కల్లే చూస్తాడు దానికల్లే.
చూడండి, నా కళ్ళే చూడండి.
ఉన్నాను, ఇంకా కొంచెం అడుగుతాను వాడికి డిప్పలే. ఏ Charlie Charlie, are you there?
There are not. ఏ
ఏయ్, ఏయ్,
ఏమి? చూడు
ఏ ముక్కు నోరు మూసుకరా. ఏ ముక్కు నోరు మూసుకో.
అట్లా ఉండు.
నేను అడుగుతా.
అడుగు.
Charlie Charlie, are you there?
ఐదు రూపాయలు అడగండి ఎట్టుతుంది.
ఏ ఉన్నా అని తలకాయ ఊపుతాను చూడండి రా.
Charlie Charlie, are you there?
దర్ర తిరగాలి.
Bloody Mary డా. Bloody Mary, are you there?
చూడు, నేను నోరు మూసుకున్నా, ఇంకేం ప్రూఫ్ నీకు?
Bloody Mary, are you there?
ఏ ఊగుతుందమ్మా.
Bloody Mary, are you there?
నాకు భయం అవుతుంది.
Are you there? Yes or no?
ఏ ఏ వీడే విక్కి గడికి గుడి ఏ బాను ఇట్లా అన్నాడు వాడు.
ఏ నువ్వు లేచిపో.
నువ్వు లేచి నువ్వు దూరం నేను లైట్ అయినా, నేను లైట్ ఇచ్చిండు.
సరే, గో, గో, ఇంత దూరం.
లైట్
లైట్ అయితే రాదు, లైట్ అయితే రాదు, నిజంగా రాదు.
డెజావు కొడదామా? డెజావు
కాదు కాదనే, ఈ ట్రిక్ కింద తెలుసుకోకు. ఇన్ని సడన్ గా వచ్చి తిరగాల్సింది అక్క.
బోర్డు ఉండాలి అది.
బోర్డు
వీడియో తీసి పెట్టి వైరల్ బాగా అయిపోయింది.
ఎట్లా ఆడేది?
కదులుతుంది అదే. Charlie Charlie, are you
అద్దా దాంట్లో ఉందంట.
Charlie Charlie, are you there? Serious గా ఆడాడు, సిల్లీ చేయదు మనం.
అది సీరియస్ చేయడానికి సిల్లి చేయడానికి ఏం లేదు.
Bloody Mary, are you there?
సరే, దేవుడు ఉన్నాడని
చెప్పుతంటే.
సరే పెట్టు.
ఏమంటారు తెలుసా? ఉన్నావంటే కదులు అనాల.
ఆ, సరే.
లేవ ఆ, లేవంటే కదులు అనాల.
పెట్టురా.
సరే, ఉన్నావంటే కదులు.
ఉమ్, సరే.
గట్టిగా అడగాలి నువ్వు.
అడుగుతా, నువ్వు మీరు నోరు మూసి పెట్టుకుంటే అందరూ.
ఆ, ఎవరు ఊపద్దని సీరియస్ నిజంగా ఏయ్,
మా ఫ్యాన్ ఆఫ్ చేయమా, ఫ్యాన్ ఆఫ్ చేయమా. రెండు దేవుళ్ళు అడుగుతాను. ఫస్ట్ మా దేవుడు, మళ్ళీ ఇంకో దేవుడు అడుగుతాను. గంగమ్మ స్వామి, నువ్వు ఉండవా?
గంగమ్మ స్వామి నువ్వు ఉండవా?
గంగమ్మ తల్లి నువ్వు ఉండవు, గంగమ్మ స్వామి అంట.
గంగమ్మ తల్లి నువ్వు ఉండవా?
ఉన్నా ఉన్నా.
వాళ్ళమ్మ కాదు చెప్తే నీ దేవుడు.
ఉంటే కదులు.
రాఘవేంద్ర స్వామి నువ్వు ఉన్నావా?
ఏయ్.
నేను ఆడు చూస్తాను, ఆ మనిషి నేను చూస్తాను.
రాఘవేంద్ర స్వామి నువ్వు ఉన్నావా? రాఘవేంద్ర స్వామి నువ్వు ఉన్నావా?
ముచ్చంగా అయిపోయింది.
ఉన్నాడు ఆయన. ఉండప్ప. చా చార్లీ నడుతుండే ఏం చెప్పేవాళ్ళు?
చార్లీ బూదిరైపోయిందంటే.
Charlie Charlie are you there?
అగ్గో.
Hello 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 ఊపిరారు మాకు గాలి వచ్చింది. ఏ Charlie, are you there?
లేదు.
ఊపే ఊపే విక్కిన్న.
చార్లీ, నీ పెండ్లం బ్లడీ మేరీ ఉందా నీ చేతిలో?
పెళ్ళాం కాదమ్మా, అయ్యో, నైట్ వచ్చింది.
పెళ్లి కాలేదు.
స్టెల్లా మేరీ.
తిరుగు తిరుగు.
మమ్మ వదులుతుందిలే.
చార్లీ చార్లీ.
ఆ. అద్ద
అట్లా తిరుగుతుంది తల్లి అది. నే వీడియోలు చేసుకోవచ్చు నీకు క్లీన్ గా పన్నెండు గంటలకు పెట్టి ఉంటే వాచ్
ఏ అందరూ ఫోన్ పట్టుకొని ఉండద్దండి మీరు. అవాబు.